తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారు పోరుమామిళ్లలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అంటే ప్రజల వద్దకే పాలన. గతంలో ఇక్కడి నుంచి అక్కడి వరకు ఆయన ఆఫీస్ వరకు వచ్చేవారు. సో ఈ యొక్క ప్రజా దర్బార్ పై ఆయన మాటలోనే ఉందాం. సో తీన్ సవాల్ కి జవాబ్ మే పైలా సవాల్. సార్, ఇవాల్టి రోజున ప్రజల వద్దకు పాలనలో భాగంగా మీరే స్వయంగా బద్వేల్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రజా దర్బార్ నిర్వహించడం వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి?
ఇప్పుడు అనేక మంది ప్రజలు మన దగ్గరకు అక్కడికి రావడానికి ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ సూచనల మేరకు ఈరోజు ప్రతి మండలంలో నిర్వహిస్తామని ప్రజా దర్బార్ చెప్పాం. దీంతోపాటు త్వరలోనే ప్రజల్లోకి వెళ్ళేదానికి పంచాయతీ వారి కూడా మనం ఇది అయిపోతూనే ఒకసారి మండలం ఒక లెవెల్ అయిపోతూనే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలంటే పంచాయతీ వారి కూడా అక్కడ కూర్చొని వాళ్ళవి తీసుకుంటామని తెలియజేస్తాం.
అంటే సార్, ఇప్పుడు పోరుమామిళ్లలో ఇవాళ మీరు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఎక్కువగా మీ దగ్గరికి అంటే ఏ సమస్యల పైన ఎక్కువగా మీ దగ్గరికి కంప్లైంట్స్ అనేవి వచ్చాయి?
ఈరోజు మనం ఈ ప్రజా దర్బార్ ఇక్కడ ఉన్న రెవెన్యూ కానీ ఎంపీడీఓ కానీ అన్ని యంత్రాంగంతో కలిసి చేసినప్పుడు ఎక్కువ సమస్యలు రెవెన్యూ సమస్యలే ఉన్నాయి. వాస్తవంగా ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఎప్పుడాయించో జరగనేటివన్నీ వాళ్ళు అసలు పట్టించుకోలేదు అనేది మనకి ప్రధానంగా తెలుస్తుంది. ఈరోజు పరిష్కారం విధంగా ముఖ్యమంత్రి గారు మరియు రెవెన్యూ మినిస్టరు ఆ విధంగా ఆదేశాల మేరకు అనేక పాలసీలు వీళ్ళు ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే విషయాలు తీసుకొని వచ్చారు. కాబట్టి వాటి కోసమేనే ఈరోజు యంత్రాంగం కూడా చాలా వరకు పరిష్కరించేదానికి ఇక్కడే కానీ లేదంటే కలెక్టరేట్లో అయిపోయే విధానంగా మనం ఒక పాలసీ తీసుకొని వచ్చాం. కాబట్టి వాటి మీద రీసర్వే అంటూ జాయింట్ ఎల్పిఎమ్స్ వీటన్నిటినీ ఎక్కడంటే అక్కడ భూములు ఎవరి పేరు మీద వాళ్ళు ఆన్లైన్ చేసిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు కొన్ని కబ్జాలు అయినాయి, కొన్ని ఆలయాల భూములు కానీ ఇవి కూడా పోయినాయి అనేసి చెప్పారు. వాటిని పరిష్కరించేదానికి ఈరోజు లిస్ట్లో క్రమవారీగా చేసాం. మేము ఇక్కడిక్కడే నోట్ చేసుకొని నంబరింగ్ వేసేసి మేము కూడా అర్జీలు వచ్చిన దాన్ని ఎండార్స్మెంట్ చేసి లెటర్ ద్వారా వాళ్ళకి న్యాయం చేయమని పరిష్కరించామని చెప్తున్నాం.
సార్, తీన్ సవాల్ కి జవాబ్ మే తీసరా సవాల్. 2024 అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మీరు బద్వేల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారు ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఒక మీటింగ్ పెట్టారు. ఎవరి అయినా భూ సమస్యలు ఉన్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా క్లియర్ చేస్తామని. ఇవాళ రోజున పోరుమామిల్లో ఒక బాధితురాలు మీకు అర్జీ ఇచ్చింది సార్. అంటే ఏ విధంగా మీరు దీనికి ముందుకెళ్తారు? ఆ బాధితురాలకు న్యాయం చేయగలరా సార్?
ఈరోజు మేము ఆ రోజు చెప్పాం, ప్రచారం చేసేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు అందరూ ఒకటే మాట చెప్పాం. మేము కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ పేదవాళ్ళ భూములు ఏవైనా పోయినటివి కానీ వాటిని తిరగదీసి మళ్ళీ మీకు ఇచ్చే బాధ్యత మాది. మరియు పేదవాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి సాగు కానీ ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇస్తామన్నాం. దానికోసమే ఆ అడుగుల్లోనే మనం గత సంవత్సరం రోజుల్లో అనేక రెవెన్యూ సమస్యలు పరిష్కరించాం. కానీ రెవెన్యూ యంత్రాంగం అనేది ఒక విధంగా ఉన్నా దాని చట్టం ప్రకారం కానీ నోటీసులు ఇచ్చి ఒక విధంగా కోర్టు కానీ వీటిలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం. దాన్ని కూడా ఈరోజు కలెక్టర్ కానీ రెవెన్యూ ఆఫీసర్ కానీ వాళ్ళందరూ దీన్ని పరిష్కరించేదానికి అందరము ఒకటే సమిష్టిగా కష్టపడి వీళ్ళందరూ ఒకటే విధంగా ముందుకెళ్తున్నాం. కానీ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, అది కూడా కొంచెం ఓపికగా క్రమవారీగా కొన్ని పూర్తి చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. అన్నీ ఒకటే రోజు అవుతాయని మేము చెప్పలేం. ఎందుకంటే ఈరోజు మనమే చూస్తే దాదాపు ఈ 2-3 గంటల్లో వందల పైన వచ్చినాయి రెవెన్యూ సమస్యలు. ఇవన్నీ వాళ్ళు నోట్ చేసుకొని చేసేదానికి మనం ఒక ప్రాసెస్ కూడా PGRS అని పెట్టాం. ఈ రెవెన్యూలో గ్రీవెన్స్ రిడ్రెసల్ అనేసి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. వీటిలో ఖచ్చితంగా ఏదో ఎండార్స్మెంట్ వేసినా గాను దానికి పరిష్కరించే విధానం చూపించాల్సిన అవసరం ఉంది. కేవలం డిస్పోజ్ చేసేదానికి లేదు. కొన్ని కోర్టులో ఉండేటి కొన్ని లేట్ కావచ్చు, కానీ రెవెన్యూ అనేక విధంగా పరిష్కరించే విధానంలో ముందుకెళ్తాం. మేము కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు అందరూ వాళ్ళని తొడుకొని వచ్చి ఒక్కొక్కరి సమస్య మనం వినడంలో దాన్ని ఎలా పరిష్కరించాలో దాని విధానం మనం చెప్పడమే ముఖ్యమని మీ అందరికి తెలియజేస్తాం.
Thank you sir. అదండి ఇవాళ నా బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితేష్ రెడ్డి గారు ప్రజల వద్దకే పాలనలో భాగంగా ఇవాళ పోరుమామిళ్లకు రావడం అయితే జరిగింది. ప్రజల సమస్యలు వినడం అయితే జరిగింది.